పరిహారంగా ఆయన యొక్క కుమార్తెను జాంబవతిని కృష్ణస్వామి వారికి ఇచ్చి వివాహం చేశాడు ఆ శమంతకమణ్ణి కూడా కృష్ణుడికి సమర్పిస్తే అప్పుడు కృష్ణస్వామివారికి శుభం కలిగింది శ్రీ మహాగణాధిపత ఏ నమ

ంశతి పత్రయామి నమోపత నమస్తే అస్సు లంబోదరాయ ఏకంఠాయ విఘ్న వినాశి సురసుయ శ్రీవరదమూర్తో నమోదర విఘ్నరాజోగనాధిప

भूमु के प्रणाध्यक्ष पाल चंद्रोक वक्रदुंडस्ोपकूर्वज षोड़ा फटे सुनिया विद्यारंभे विवाहे चवेशे उद्यमे तथा संग्रा सर्व कार्यु विघ्न स्थाते तत्षा विमे वक्रदुा तुक्ति वर्षे वर्षे प्रयुक्त వరసిద్ధి రసిద్ధి స్వామినే నమ వేదోవర్ణది మంత్రపుష్పాంజలి సమర్పయా ఆత్మ ప్రదక్షిణ నమస్కారా సమర్పయా యజమానోల్లగోత్రోద్భవస్ చంద్రబాబు నాయుమధేయత భువనేశ్వరీ నా దంపత్యో ఆయురారోగ్య ఐశ్వర్య

నిర్మాణ సిద్ధిరస్ రాష్ట్రేణి నివారణ సిద్ధిరస్వృష్టిశత్రు పీడా ద్వారా రాజద్వారే రాజముఖే సర్వ దిగ్విజయ శాంతి సుస్థిరత

దేవాంశు నామేయ్యావృద్ధిరస్సు ఉన్నత విద్యా పఠనయోగ్యతాప్తిరస్సు మేధ సిద్ధిరస్ లోకా సమస్త సుఖినో పర్యా అనంతరాయో అనంత అనంత భోగో అస్తు ఇక్కడ కూర్చుంటే ఒక్క నిమిషం ఆశీర్వదం చేసేస్తాం శతీవ శరదో వర్ధమాన ఇత్యమోవతి శతమిది శతీర్ఘమాయర్మరుదయర్ధయంతి శతమైనమే శాత్మానం శతమనం శతమైశ్వర్యతి శతమితి శతం आदानेशो दुषा नो घृत प्रतीको घतो नि घुत्वा मधु चारु गये पुत्र अभिक्षता पश्यति पुत्र पश्य पौत्र पशुर्मथुने जायते यदुषो हात्रुपति युचैन देव वेदा వర్షే వర్షే ప్రయుక్వరసిద్ధి వినాయక దేవత అనుగ్రహ ప్రసాద దగ్రహప్రసాదఫల సిద్ధిరస్ రాష్ట్ర శాంతి శాంతిస్థిరత పరిపాలనా సిద్ధిరస్ మనోవాంఛాఫలసిద్ధిరస్ క్షిప్రమే రాష్ట్రేణి నివరణ సిద్ధిద్వారా సువృష్ిసిద్ధిరస్ శాంతిస్థిరత సిద్ధిరస్ మనోవాంఛాఫలసిద్ధిరస్